ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గంలో జరుగుతున్న కసరత్తుల నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ 42వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా చంద్రగూడెం గ్రామ పంచాయతీ చుండ్రుగూడెం గ్రామంలో ఈ రోజు అనగా 2024 మార్చి 29వ తేదీ అనగా శుక్రవారం రోజు తెలుగుదేశం పార్టీ భారీ సభలో నూతన ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి వసంత వెంకట కృష్ణ ప్రసాద్ గారు ఆయనతో కలిసి జనసేన పార్టీ నాయకులు భారత జనతా పార్టీ నాయకులు ఉమ్మడిగా కలిసి నడవాలని కోరుతూ కార్యకర్తలకు నాయకులకు శ్రేయోభిలాషులకు తెలియజేస్తూ మనమందరం కూడా కలిసి ఎన్డీఏ కూటమిలో భాగంగా మీలో ఉన్న మీతో ఒకటిగా ఉన్న నన్ను గెలిపించి మీలో ఒకటిగా ఆదరిస్తారని మనమందరం కూడా కలిసి ప్రయాణించాలని జరిగిన కాలంలో అన్యాయాలు అక్రమాలు నాకు తెలుసు అని దానికి నేనే ప్రత్యక్ష సాక్షి అని మీ ముందు నుంచున్నాను. ఇందులో భాగంగా జనసేన పార్టీ అగ్ర నాయకులు కార్యకర్తలు అలాగే మనలో భాగమైనటువంటి భారత జనతా పార్టీ అగ్ర నాయకులు మరియు కార్యకర్తలు జరుగుతున్నటువంటి దోపిడీదారుల ఆటలు కట్టించాలనే నాందిగా నన్ను గెలిపించాలని కోరుతున్నాను. అలాగే ప్రతి కార్యకర్త కూడా వర్గ విభేదాలు వంటివి ఏమీ లేకుండా మనమందరం కలిసికట్టుగా పనిచేసి ముందుకు వెళ్లాలని కోరుతున్నాను. మనతో ఉన్న జనసేన పార్టీ అధ్యక్షులు సేలం బ్రహ్మయ్య గారు అలాగే భారత జనతా పార్టీ దశరథ గారు మన నాయకులు అందరూ కూడా కలిసి పనిచేసి ముందుకు కొనసాగి ఎమ్మెల్యే అభ్యర్థిగా అయినటువంటి నన్ను గెలిపించాలని కోరుచున్నాను.